మరోపక్క తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. పలుచోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో వర్షాలు పడనున్నాయి. ఖమ్మం, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. పలుచోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో వర్షాలు పడనున్నాయి. ఖమ్మం, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వానలు పడనున్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. పలుచోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో వర్షాలు పడనున్నాయి. ఖమ్మం, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ పేర్కొంది.